మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. మహిళల ఆరోగ్యానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని, ఒక మహిళ తోడు లేకుండా కుటుంబం కానీ ప్రపంచం కానీ మనలేదు. కాబట్టి మహిళ దేవతతో సమానం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తత్ర అఫలాక్రియ. కాబట్టి మహిళల ప్రాధాన్యతే ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17, 2025 నుండి అక్టోబర్ 2 వరకు సరిగ్గా 15 రోజులు మహిళల భద్రతే ప్రధానంగా వైద్య సేవలు అందించడం కోసం స్వస్త్ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఇందులో భాగంగా మల్లాపూర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ వాహిని నేతృత్వంలో డాక్టర్ మాధవి స్త్రీల వైద్య నిపుణురాలు సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో CHO Rammohan, supervisor Shakuntala, Vijaya, lab technician Umadevi, pharmacist Maheshwari, staff నర్సులు సుమలత, మధులత, RBSK డాక్టర్లు పవన్, మౌనిక, అంగన్వాడీ సూపర్వైజర్ శంకరమ్మ, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు పాల్గొని సుమారు 250 మంది మహిళలకు అవసరమైన వైద్య సేవలు అందించారు.
మీ అందరికి శుభోదయం అమ్మ. ఈరోజు మీ అందరిని ఇక్కడికి ఎందుకు పిలిపించారంటే, స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమం మన భారతదేశ ప్రధానమంత్రి గారు నిన్న ఈ కార్యక్రమాన్ని మొన్న 17 సెప్టెంబర్ నాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది 17 తారీఖు నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు 15 రోజులు నిరంతరాయంగా జరుగుతుంది. అందులో భాగంగానే మన ఇక్కడ ఈ మన మల్లాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లోపల ఏంటంటే ఈ రోజు క్యాంపు నిర్వహించడం, స్పెషలిస్ట్ క్యాంప్స్ అన్నట్టు.
ఈ స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ అంటే అర్థం ఏంటంటే, ఇల్లాలు బాగుంటే ఇల్లు బాగుంటుంది అని. అందుకనే ఈ ప్రోగ్రామ్ని స్పెషల్గా మోడీ గారు మన దగ్గర తీసుకొచ్చారు. ఏంటంటే ఆడవాళ్ళందరికీ అన్ని రకాల పరీక్షలు చేయడం, దాంతోపాటు మెన్స్ట్రువల్ హైజీన్ గురించి చెప్పడం, ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్స్కి సంబంధించి స్క్రీనింగ్స్ చేయడం, అండ్ అడోలసెన్స్ పిల్లలకి మెన్స్ట్రువల్ హైజీన్ గురించి చెప్పడం, ఫుడ్ హ్యాబిట్స్, హైజీనిక్ కండిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. దాంతోపాటు మన దగ్గర అంగన్వాడీస్ని పిలిపించి ICDS వారి తరపున పోషణ్ అభియాన్ గురించి, పోషణ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ANCs తో పాటు ప్రతి ఒక్క మహిళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అదే కాకుండా సికిల్ సెల్ అనేమియా కోసం అని ANCs ని స్క్రీన్ చేస్తాము. మన దగ్గర లేదు, కానీ ప్రతి ఒక్క ANCని మాత్రం మనం స్క్రీన్ చేయాలనేసి ఈ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది సికిల్ సెల్ అనేమియాకి సంబంధించి. అది మాత్రమే కాకుండా ఇమ్యునైజేషన్ మిస్డ్ అవుట్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనం ఇమ్యునైజేషన్ అనేది ఈ స్పెషల్ ప్రోగ్రామ్, ఈ డ్రైవ్లో, ఈ 15 డేస్ డ్రైవ్లో చేస్తున్నాము. అదొకటే కాదు, దాంతోపాటు టీబీకి సంబంధించి చాలా మంది బాధపడుతూ ఉంటారు. 15 రోజులకు పైగా దగ్గు రావడం కానీ, ఈ వెయిట్ లాస్ అవ్వడం కానీ, ఫుడ్ ఇంటేక్ తక్కువ ఉండడం కానీ, ఇమ్యూనిటీ బూస్టప్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా టీబీకి సంబంధించి టెస్టులు చేయడం, స్పూటమ్ టెస్ట్లకి పంపించడం అనేది జరుగుతుంది. అండ్ దీంతో పాటు మెంటల్ హెల్త్ వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్స్ ఇవ్వడము, వాళ్ళని హయ్యర్ సెంటర్స్కి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా అరేంజ్ చేశాము. బ్లడ్ డొనేషన్కి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళ నేమ్స్ అన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి మనం అవసరం ఉన్న టైంలో కాల్స్ చేసి పిలిపించి బ్లడ్ డొనేషన్కి ఎంకరేజ్ చేస్తాము. అలాగే ఆర్గన్ డొనేషన్ రిజిస్ట్రేషన్ కూడా ఈరోజు మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ HB టెస్ట్లు అన్ని రెగ్యులర్గా చేస్తున్నాము. దీనిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే కాన్సెప్ట్తో మన ఒక్క PHCలోనే కాదు, ప్రతి సబ్ సెంటర్లో కూడా రెగ్యులర్గా మనం ఈ యాక్టివిటీస్ అన్ని చేస్తున్నాము. Thank you అండి.